చందుర్తి మండలంలో హోలీ పండుగ వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఒకరిపై ఒకరు రంగులు వేసుకుని హోలీ వేడుకల్లో పాల్గొన్నారు. మండలంలో మిగతా గ్రామాల్లో సైతం హోలీ పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. హోలీ పండుగ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు తిప్పని శ్రీనివాస్, పొన్నాల శ్రీనివాస్, గొట్టె ప్రభాకర్, మార్త సత్తయ్య, చిలుక పెంటయ్య, సిరికొండ శ్రీనివాస్, లింగాల మల్లయ్య, బాసెట్టి భాస్కర్, సంతోష్, పోంచెట్టి రాకేష్, శ్రీరం తిరుపతి, తోట మల్లేశం, తోట నాగరాజు, పవన్, దేవరాజ్, తిరుపతి, లింగాల తిరుపతి, సిరికొండ అంజీ గ్రామ యువకులు పాల్గొన్నారు.
ఏర్పడకుండా అయిపోయినాయి మొఖాలు. ఇక వీడియోలో కూడా విజువల్ కూడా ఏర్పడకుండా
Happy Holi,
happy Holi, happy Holi. చందుర్తి మండల గ్రామ ప్రజలకు మరియు మండల ప్రజలకు హోలీ శుభాకాంక్షలు. హోలీ పండుగ అంటే రంగురంగులతో మిత్రులందరూ ఎక్కడున్నా కానీ వచ్చి హోలీ ఆడుకోవడం జరుగుతుంది. రంగురంగులకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, రాజకీయంగా లేకుండా హోలీ
అనుకున్నట్టుగానే చందుర్తి మండల కేంద్రంలో ఈరోజు హోలీ పండుగను పార్టీలు, కులాలు, మతాలకు అతీతంగా జరుపుకొని అందరం కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది. చందుర్తి మండల కేంద్రం యొక్క గొప్పతనం పార్టీలకు సంబంధం లేకుండా, కులాలకు సంబంధం లేకుండా, మతాలకు సంబంధం లేకుండా నాకు జ్ఞానం తెలిసినప్పటి నుంచి కూడా ఇదే విధంగా అందరూ కలిసిమెలిసి హోలీ పండుగను జరుపుకుంటున్నారు.
మండల ప్రజలకు, మిత్రులకు, శ్రేయాభిలాషులకు అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. కుల మతాలకు అతీతంగా స్నేహభావంతో ఎంతో సంతోషంగా గడుపుకుంటున్న ఈ హోలీ పండుగ.
మండల కేంద్రంలోని యువకులు అందరూ, చందుర్తి గ్రామంలో ఉన్న వారందరూ, హిందూ బంధువులందరూ ఉత్సాహంతో హోలీ వేడుకల్లో పాల్గొనడం జరిగింది. పాల్గొన్న వారందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ హోలీ పండుగ సందర్భంగా ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, మరి హోలీ పండుగ అంటే
చందుర్తి మండల కేంద్రంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం హోలీ పండగ సందర్భంగా చందుర్తిలోని యువకులంతా కలిసి, యువకులు అలాగే మహిళలు, పిల్లలు పెద్ద ఎత్తున రంగులు పూసుకుంటూ, రంగురంగుల కలర్లు పూసుకుంటూ సంతోషంగా, ఎంతో సంతోషంగా హోలీ పండుగ జరుపుకుంటున్నారు. ఈ హోలీ పండుగ సందర్భంగా వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు మంచిగా పండి రైతులందరికీ మంచిగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మరొకసారి ఈ
ముందుగా చందుర్తి మండల ప్రజలందరికీ కూడా హోలీ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ రోజున చందుర్తి మండల కేంద్రంలో చిన్న పిల్లల నుంచి మొదలుకుంటే పెద్దల వరకు, అలాగే వివిధ హోదాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, యువకులందరూ కూడా, మహిళలు, పిల్లలందరూ రంగులు చల్లుకొని హోలీ పండుగను చాలా సంబర ఆశ్చర్యాల మధ్యన ఈ రోజున జరుపుకోవడం జరిగింది. మరి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మండల యువత అంతా కూడా గ్రామాలలో ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి కోరుతూ, మరొకసారి మండల ప్రజలందరికీ, నాతో పాటు ఈ హోలీ ఉత్సవాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మరి హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.